నేను రక్షణ పొందాను, బాప్తిజం తీసుకున్నాను, బల్లారాధన పాల్గొంటున్నాను అని కనుక మనం అనుకుంటే మన జీవితంలో ఉండవలసిన కొన్ని గుర్తులు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. ఆ గుర్తులు కనుక మనం లేకపోతే మనం రక్షణ పొందిన, బాప్తిజం పొందాను, అదేవిధంగా బల్లారాధన పాల్గొంటున్నా కూడా వాటికి విలువ అనేది లేదు. దేవుడు కనుక మనం దర్శిస్తే, రక్షణ అనుభవం కనుక మనం కలిగి ఉంటే మనం ఏం చేయగలిగిన మొట్టమొదటి గుర్తు ప్రార్థన అనుభవం మనం కలిగి ఉండాలి. ఆధ్యాత్మిక జీవితాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని భక్తులు శ్వాసతోటి పోల్చడం జరిగిందనమాట. మనం చేసే ప్రార్థనా జీవితాన్ని బట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో మన వెంటిలేటర్ల మీద ఉన్నాం, సావు బతుకుల్లో ఉన్నామా, లేదా ఆరోగ్యంగా ఉన్నామో మనం తెలుసుకోవచ్చు అన్నమాట. రక్షణ పొందిన వ్యక్తి యొక్క జీవితంలో ప్రార్థన అనేది లేదనుకోండి, మనం వచ్చి వెళ్తా వచ్చి వెళ్తా ఉంటే ఆ వ్యక్తి ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా లేనట్టు లెక్క. అన్నీ అని దేవుడు పిల్లంగానే ఏమంటున్నాడు ఆయన? నేనున్నాను ప్రభు అంటున్నాడు. అంటే దేనికి? సౌలు కోసం ప్రార్థన చేయడానికి అన్నమాట. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది ఉన్నారు ప్రార్థన అనగానే నేనున్నాను ప్రభు అని ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి?